ఏటే వ్యంకటలక్ష్మి నీళ్ళు వస్తున్నావు ఏటో పిక్కపట్టి బాగా లావయ్యో ఏటి మ్యాటర్ ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను నిన్న ఎందుకు పట్టించుకుంటాను మా ఆయన దగ్గర మ్యాటర్ లేదు కాబట్టి నేను అంత గలికెళ్ళాను ఇంకేటి మ్యాటరు ఎవరైనా చూత్తారేమో గుండె తాట కొట్టేసి ఏం చేస్తానే ఈ ఊరికే క్యాలీఫ్లవర్ గాడు ఎట్లర్ తగులుకున్నాడు ఆడ కళ్ళే కాదే ఒళ్ళంతా సీసీ కెమెరాలే ఇంకేటి ఏం జరుగుతుంది ఇక్కడ హద్దులు దాడుతున్నారా బద్దలు అడ్డు ఉండగా హద్దులు ఎలా దాడుతాం క్యాలీఫ్లవర్ గారు పల్లవ్ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్యా ఎందుకో నాకు డౌట్ గా ఉంది నీ అలా ఏం చేయలేని పని మనం పంపించిన పావు పావు ఏంటి బాబు ఏ దుస్థితి సప్త సముద్రాలు ఏదిన చేప ఆఖరికి సెప్టిక్ ట్యాంక్ లో తేలిపోయిందా ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు కాబోయే మొగుడు పెళ్ళాలం నా బాడీ మీద ఓవర్సీస్ తో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి చూస్తే తప్పేంటి పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ ఆ చేసిన నిన్ను ముందు నుంచి త్రీడీలో చూశాడు శిక్ష పడాల్సిందే నువ్వన్న దాంట్లో కూడా నిజం ఉందిరా కామేశా కాని మా వంశాచారం ప్రకారం ఇంకో ఆగితే వాడికి ముప్పై ఐదేళ్ళు నిండుతాయి అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు అప్పటి వరకు ఈ ఊర్లో అంతా జాంబ్రెడ్లు అవుతారో జంబల అక్కడ అవుతారో ఎవరి తెలుసు వీళ్ళ జీవితాలు కూడా నా జీవితాలలాగా సంక నాకి పోగొడ్తో పెళ్లి చేసుకోనే మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి బాధ ఉంటారు ఆపరా అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా చెవులు బాబు చెవులు కాదు నా మౌనంగా ఉన్నాను కదా కాకులు వేదాలు వల్లించకూడదురా నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలును నగ్నంగా చూసిన మాట వాస్తవమే మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటా ఈరోజు రాత్రికే పెళ్ళి పెళ్ళికి కావలసిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్లి తెచ్చుకుంటాను చేసుకోండి రా పందిరి చేసుకోండి రా సంబరాలు ఎవరే మీరు ఏం చేస్తున్నారు అసలు మీరు స్త్రీలేనట

డ్రగ్స్ కావాలా హ గాంజా కావాలా లైవ్ ఫోన్ వీడియోస్ చూస్తావా ఈ కాలిఫ్లవర్ ని అపవిత్రం చేయాలనే నా శీలమే గనుక నిజమైనట్టయితే ఈ ముగ్గురు ముగ్గురు బసం బసం అయిపోతారే బసం బసం చేయి ఆ హి కావాలి అదో ఏం చేయలేదు అయ్యో అదో

కాలయ్యకు పెళ్ళంటూరంతో సాంబరమ్మంత కాలయ్యకు పెళ్ళంటు పడిపోయింది పెన్నులు ఇంక కూడా కారిపోయిందమ్మాట్రాన్ను పడిపోయి ఇలా జరిగిందేమిట్రా అయ్యో ఇలా జరిగిందంటే నా కాళీదో ప్రమాదం జరిగి మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు వచ్చేసరికి వేడి వేడి మాడిపోయిన కారం బుందీలా వచ్చారు ఏమైంది బాబు ఏమైంది నల్లు తాగొద్దు నీళ్ళ వెళ్ళి నల్ల పక్షిక నీళ్ళు పూజకు పలికేరాలి పురుషులైపోయా బావా ఇల్లాళ్ళు భద్రంగా దాచుకున్నలా శీలాల్లి ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు ఎప్పుడు పర్ధా బా అని కాపాడుకున్నా మీ క్యారెక్టర్ ని బద్దలు ఎవరు బాబు ఎవరు

నువ్వే ఎక్కువ చెప్తావు ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న ఎక్కడ ఏం మీద కేసు పెట్టు నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు ఖాళీ అది ఆడవాళ్ళ మీద అత్యాచారం జరిగిందనుకో ఐపీసీ మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడు కట్టుకోలేదు మార్చేద్దాం బాబాయ్ మార్చేద్దాం ఎక్కడా చట్టం పుస్తకాల్లో ఒక్క నిమిషం బాబు చెప్పండి సార్ చెప్పండి లాంగ్ లాంగ్ ఏగో మా ఆంటీ ఫ్లవర్ గారు చేటంతో పుస్తకాలతో తిరిగి అద్భుతంగా శీలం గురించి రాశారు మళ్ళీ అదే శీలం గురించి మా క్యాలీఫ్లవర్ గారికి రాసే అవకాశం వచ్చింది చెప్పండి ఏ ఇంకు వాడమంటారు ఏ దస్తూరితో రాయమంటారు ఏ నంబర్లు వేయమంటారు ఫుల్ స్టాప్లు కామాలు ఎక్కడ పెట్టమంటారు హత్తుల హల్లుల సమాసాల సమోసాల సందుల కండుల చెప్పండి ఒరే నీ తెల్ల బొత్తులో నా నల్ల పేను ప్రతియోడు మార్చేయడానికి అది లాగు కాదు లా అది రాసే రైతు కోర్టు జడ్జికుంటుంది అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్ భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా